Hello friends, welcome to Pad Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఒకళ్ళని అనుసరిస్తే ఏమిటవుతుంది, ఒక నష్టము జరుగుతుంది, ఒక లాభము జరుగుతుంది. ఆ రెండు కలిపి చిన్న మిక్సింగ్ చిన్న కథ చెప్తున్నాను, అది వినండి ఎంత బాగుందో. అంటే మనం కూడా ఒకళ్ళని ఎవరో ఏదో చేస్తున్నారని మనం కూడా అనుసరిస్తాం కదా. ఏదో సామెతను చూసారా, ఇరుగమ్మ తీగ చుట్టుకుంటే పొరుగమ్మ ఊరేసుకుందట. ఒక ఆవిడమ్మ బంగ ఏదో బంగారం తీగ దొరికితే ఇలా ఇలా చుట్టుకుందట. ఇదేదో బాగుంది, ఇప్పుడు తీగే చుట్టుకుంది, ఉట్టే బంగారం తీగ మామూలు తీగ చుట్టుకుంది, నేను చూడు ఏం చేస్తానని తాడుతో ఊరేసేసుకుందట. అలాగా స్వామి చెప్పినట్టు ఒకరిని అనుసరిస్తే ఏమవుతుంది, నష్టం ఏమిటి, లాభం ఏమిటి, ఈ రెండు తెలుసుకోండి. ఈ కథలోని మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా విని నాకు సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి కథలోకి. Welcome అండి. ఒకళ్ళని అనుసరిస్తే ఏమిటవుతుంది, ముందు అసలు చిన్న కథ చెప్తాను. ఒక రెండు జంతువులు ఒక యజమాని కథ, దాని దాన్ని బట్టి అసలు కథ వస్తుంది, వినండి. ఏంటంటే అనగా ఊర్లోనే ఒక అతను ఉంటాడు. అతను ఒక పిల్లిని ఒక కుక్కని రెండు పెంచుకుంటున్నాడు. రెండు పెంచుకుంటుంటే కుక్క మటుకు మామూలుగా తిరుగుతూ తిరుగుతూ ఏదో దాని టైం వచ్చినప్పుడు అరసలేదు. పిల్లి ఇరవై నాలుగు గంటలు మియా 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 అరుస్తూనే ఉంటుంది. వాడు పడుకోనివ్వదు, తిండి తినివ్వదు, అతన్ని ఏమీ చేయనివ్వదు. అసలు ఇంకా అరిచిన నోరిప్పిందంటే అలా అరిచిందే అరిచినట్టే ఉంటుంది. పడుకున్నప్పుడే కొంచెం సేపు కామ, అది పడుకోవడం తక్కువ. ఇలా అరిచింది అరిచింది అరిచింది, విసుగొచ్చింది ఆ యజమానికి చూసి చూసి పెంచుకున్న యజమానికి. లాభం లేదా, పిల్లిని తీసుకుని టప టప నలుపు కొట్టాడు. నీకు బుద్ధి లేదా, నన్ను పడుకోనివ్వో, తిండి తినివ్వో, నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వో, ఎందుకు అలా అరుస్తున్నావు, అలాగ నోరు మూసుకొని ఉండలేవా, ఎందుకు అరుస్తావు, ఏదో ఒకసారి అరవాలి కానీ నీకు ఏదైనా కావాలంటే అరవాలి కానీ అంటాడు. దాంతో పాపం పిల్లి భయపడిపోయి బిక్క చచ్చిపోయి మూల కూర్చుంటుంది. కుక్క ఇది చూస్తుంది, అయ్య బాబాయ్ అరు అంటే యజమానికి ఇలా అరిస్తే కోపం ఎక్కువ అనమాట, అరవకూడదు అనమాట మనం అని చెప్పి పిల్లిని ఫాలో అయిపోదామని పిల్లిని ఫాలో అయిపోతూ ఉంటుంది. పిల్లిని ఫాలో కుక్క పిల్లిని ఫాలో అవుతుంది, అవుతూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు వేసేలా వాళ్ళ ఇంటికి ఏంటంటే ఓ రాత్రి దొంగలు పడతారు. దొంగలు పడేసరికల్లానేమని శుభ్రంగా ఇల్లంతా దోచుకెళ్ళిపోతారు. యజమాని పడుకుంటాడు. ఈ కుక్కని పిల్లిని పెంచుకుని అతను ఏం లాభం, దొంగలు పడ్డారు, శుభ్రంగా దోచుకెళ్ళిపోయారు. చూస్తుంది కుక్క, చూస్తుంది పిల్లి చూస్తుంది. యజమాని కొట్టాడు కదా అందుకే నేను అరవకూడదని కుక్క అనుకుంటుంది. పిల్లి దొంగలు చూసి అరవదు కదా, కుక్క అరవాలి. కానీ అమ్మ పిల్లిని అంతలా కొట్టాడు, నన్ను కొట్టేస్తాడు, నాకు ఎందుకు వచ్చింది, ఏదైనా తిండి పెడుతున్నాడు, బతికున్నాను కదా అనుకుంటుంది. ఇది అయిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. దొంగలనే దోచుకెళ్తే మర్నాడు చూసి కదా కుక్క అరవలేదు, కుక్కని చటపట చటపట శుభ్రం కర్ర పెట్టి కొట్టేస్తాడు ఇలాగా. కొట్టేస్తే కుక్క అనుకుంటుంది, అరిస్తే దాన్ని కొట్టాడు, అరవకపోతే నన్ను కొట్టాడు, రెండూ తప్పేనా, అరిస్తే తప్ప అరవకపోతే తప్ప, ఏంటి మేము చేసిన తప్పులని ఇలా కొడుతున్నాడు యజమాని అని అనుకుంటుంది. అప్పుడు దీని కథ ఏంటంటే ఒకళ్ళని అనుసరిస్తే ఏమిటవుతుందో అదనమాట. సరే, దీంతోపాటు రెండో కథ ఏంటంటే అనగా అనగా ఊర్లోని ఒక రాముడు ఒక కృష్ణుడు ఇద్దరు ఉంటారు. ఇద్దరు ప్రాణ స్నేహితులు అనమాట. వీళ్ళిద్దరు కూడా ఇంతే సేమ్, అనుసరిస్తేనే నష్టపోయింది, నష్టపోకుండా ఎలా ఉన్నది అని చెప్తారు. అయితే ఇద్దరు బాగా ఫ్రెండ్స్, ఇద్దరు తింటే ఒకే దగ్గర తిని, ఒకరోజు రాముడి ఇంట్లో తిని ఓ రోజు పడుకుంటారు, ఓ రోజు కృష్ణుడి ఇంట్లో తిని పడుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే పని చేసుకుంటారు, కలిసే ఉంటారు. ఎంతో ఫ్రెండ్షిప్. ఇంత అంటే ప్రాణ స్నేహితుల కన్నా ఎక్కువ అనమాట. ప్రాణ స్నేహితులన్నా ఎప్పుడైనా విడిపోతారు, వీళ్ళు విడిపోరు. విడిపోకుండా ఉండాలని ప్రయత్నం అనమాట. ఇలా చేస్తూ ఉంటారు. వీళ్ళు అనుకుంటారు, ఒరే మనం పెద్దవాళ్ళం అయిపోయాం కదా, మనం ఏమైనా పనులు వెతుక్కుందాంరా అని రాముడు అంటాడు కృష్ణుడితో. అవునరా నేను కూడా అనుకుంటున్నాను, మనం ఏమైనా పనులు చేసుకుందాం పదండి అయితే వెళదాం అంటారు. సరే వీళ్ళు ఇలా పనులు వెతుక్కుని వెళ్తూ వెళ్తుంటే ఒక పూర్వం నడక నడకలు కదా నేను ఇలా వెళ్తుంటే ఒక అడవిలా ఉంటుంది. అడవిలో పెద్ద మూట కనిపిస్తుంది. ఆ మూట కనిపించగానే ఒరే ఏమిట్రా ఈ మూట ఉంది అంటాడు రాముడు. అవునరా ఏదో మూట ఉంది, వీడిని ఏమిటో చూద్దామా అంటాడు. రాముడు అంటాడు, ఎందుకురా మనకి అది ఎవరు పోగొట్టుకున్నారో ఏమిటో వాళ్ళే వచ్చి తీసుకుంటారు చూద్దాం. కొంతసేపు చూస్తారు చూస్తారు ఎవరు రారు, మూట పోగొట్టుకు మూట పోగొట్టుకున్న వాళ్ళు తీసుకోరు. అయితే రాముడు అంటాడు, ఒరే మన మూట ఇప్పుదంతా అది ఏమున్నాయో రాళ్ళ రప్పల బంగారం ఆ వెండ డబ్బుల ఏమున్నాయో చూద్దాం రారా అని కృష్ణుడు మళ్ళీ అంటాడు. అంటే రాముడు అంటాడు అనమాట, లేదురా మనం అలా కాదు, ఈ మూట పోగొట్టుకున్న వాళ్ళు ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటారు, నువ్వు అటెళ్ళి చూడు నేను ఇటెళ్ళి చూస్తాను, ఇద్దరం చూసి వచ్చి అప్పుడు వాళ్ళది వాళ్ళకి ఇద్దాంలే, వాళ్ళది వాళ్ళకి ఇచ్చిద్దాంరా పాపం వాళ్ళు కష్టపడి సంపాదించిందంటే సరే అని ఇద్దరు చెరో పక్క వెళ్తారు. ఎక్కడ వాళ్ళు కనిపించరు, వచ్చేస్తారు. వచ్చేస్తాను. సరే అయితేను ఈ మూటని విప్పి చూద్దాంరా, అసలు ఏముందో, అవసరమైంది అయితే దాచుదాం, లేదా మనం టైం వేస్ట్ చేసుకో, మనం ఇక్కడ ఎందుకు, మనం వెళ్ళి మన పనులు మనం వెతుక్కుందాం అంటే సరే అని ఇద్దరు కలిసి మూట ఇప్పుతారు. మూట ఇప్పిసలో దాన్ని నిండానము మడత పెట్టిన రూపాయి నోట్లు, వంద రూపాయలు, యాభై రూపాయలు డబ్బులు నోట్లని, డబ్బులు నోట్లని, బంగారం నగలు అన్నీ ఉంటాయి మూట నిండాను. అన్నీ ఉంటాయి. అయ్యి బాబాయ్ ఏమిట్రా ఈ బంగారం ఏంటి డబ్బులు ఏంటి, పాపం ఎవరు పోగొట్టుకున్నారో ఏమిటో, వాళ్ళ మూట వాళ్ళకి అప్పచెప్దాంరా అంటాడు రాముడు. అలాగే లేదా చూద్దాం, ఇప్పుడు ఎవరు దొరకపోతే మనం ఏం చేస్తాం, దొరికితే ఇద్దాం లేదా మనం వాడుకుందాం అంటాడు కృష్ణుడు. అయితే మూటను ఏం చేద్దాం అంటే, మూటను మనం తీసుకెళ్దాంరా, తీసుకెళ్ళి మన పొలంలోని మన అది ఒక జా మూల జాగా ఉంది కదా మన ఇద్దరం వెళ్ళేది, ఆ జాగా చెట్టు కింద పెట్టిద్దాంరా అంటాడు. సరే ఇద్దరు మోసుకెళ్తారు, ఆ చెట్టు కింద పెడతారు. చెట్టు కింద పెట్టుకున్న తర్వాత కొన్ని రోజులు అయిపోతుంది. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత రా కృష్ణుడికి అంటాడు, ఒరే ఇన్నాళ్ళైనా మనకు పనక మనకా పని దొరకలేదు, ఈ మూట వీళ్ళు ఎవరో పట్టుకుపోయారు, వీళ్ళు పట్టుకెళ్ళలేదు పోయిన వాళ్ళు, కానీ ఈ డబ్బు మన ఇద్దరం చెరిసగం వాటా వేసుకుందామని అంటాడు. అంటే ఇక్కడ రాముడు ఇష్టపడ్డాడు. ఇష్టపడేసరికి కృష్ణుడు కోపం వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. అంటే రాముడు రాముడి ఇంట్లో పడుకున్న వాడు లేచి కృష్ణుడి ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు రాముడు ఏం చేస్తాడు, పొద్దున అరే కృష్ణుడు ఏంటి లేడు లేడు అనుకుని నన్ను నిద్ర లేపుతాడే రోజు లేచి లేపలేదేమంటాను ఇంటికి వెళ్తాడు. వాడు కృష్ణుడి ఇంటికి వెళ్తే అక్కడ ఉన్నాడు, ఏరా కృష్ణ ఇక్కడున్నావు ఏంట్రా, నన్ను లేపలేదేమంటా, నిన్ను ఎన్నిసార్లు లేపాను నువ్వు నిద్ర లేవలేదు, బాగా నిద్ర పట్టింది అని నేను వచ్చాను అంటాడు. అంటే అప్పుడు రాముడు కనుక్కుంటాడు, గ్రహిస్తాడు, ఏమని, నిన్ను మూటలో డబ్బులు పంచుకోవద్దన్నాను కదా, నీకు కోపం వచ్చింది, సో అలా ఎందుకు, అలాగేలే పంచుకుందాం సరే అంటేను, అవునరా డబ్బులు ఎవరివో తెలియదు, మనకు ఆ పనులు లేవో, డబ్బులు వస్తే ఏదైనా వ్యాపారం ఏదైనా చేసుకుంటాం కదా, అందుకు అడుగుతున్నానంటే సరేలే అంటే రాముడు ఇంటికి వెళ్ళిపోతాడు. కృష్ణుడి ఇంటికి కృష్ణుడు ఎక్కడి నుంచి చేస్తాడు, సరే ఎలాగో వీడు డబ్బులు పంచుకుందుకు ఒప్పుకున్నాడు వీడు, కాబట్టి మనం వెళ్ళి వీడికి మనం ఇచ్చేద్దాము, ఎక్కడొకటి వ్యాపారం చేద్దాము, ఈ రాముడితో పెట్టుకుంటే వ్యాపారం సరిగ్గా సాగదు కాబట్టి ఇంకెక్కడికైనా వెళ్దాం. వెళ్తూ వెళ్తూను ఒక కర్ర కర్రలో పక్క ఊర్లో కర్రల వ్యాపారి ఉంటాడు, అతని దగ్గర అనమాట వెళ్తాడు. అంటే అతను అంటాడు, అతని పేరు సోమయ్య అతని అంటాడు, వాడు అలాగేను మీరు ఎవరెవరు వ్యాపారం పెట్టుకుని వాళ్ళు అందరూ కలిసి ఎల్లుండి రండి మా ఇంటికి, అప్పుడు నేను చూస్తాను, మాట్లాడతాను, ఈ లోపు కర్రల వ్యాపారితో మాట్లాడి మీకు కర్రలు ఇప్పిస్తాను. సరే అనుకుంటాడు, వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక చెప్పాను కదా రాముడితో ఇష్టం లేదు. అప్పుడు రాజు అని ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, ఒరే ఒరే నువ్వు అప్పుడు నువ్వు నేను రెండు నెలల దగ్గర వ్యాపారం చేద్దాం అనుకున్నాం కదా, మరి చేద్దామంటే రాజు అంటాడు, ఒరే నేను ఆల్రెడీ నీతో చెప్పినప్పుడు తర్వాత నేను ఇంకోటితో కలిసి పచారీ వ్యాపారం అంటే కిరాణా షాప్ పెట్టాను, నా వ్యాపారం చాలా బాగా సాగుతుంది, సర్లే నా ఫ్రెండ్తో కలిసి అతనితో కలిసి మళ్ళీ ఈ వ్యాపారం కూడా పెడదామో అడుగుతాను రా అంటే, సరే అయితే అడుగంటాడు. ఇద్దరు అడిగి మాట్లాడుకున్న తర్వాత వెళ్దాంరా అయితే రేపు బయలుదేరి మనం స్వామి దగ్గరికి వెళ్దాం పదా ఊరు వెళ్తాం. ఇద్దరు ముగ్గురు కలిసి స్వామి దగ్గరికి వెళ్తాం, రండి మీకోసమే చూస్తున్నాను అన్నాడు కృష్ణుడు, వ్యాపారం పెడతాను మీరైనా సరేను, నేను అన్నీ మాట్లాడాను, మీరు ఎల్లుండి డబ్బులు పట్టుకొని రండి, ఎప్పుడు డబ్బులు పట్టుకొస్తే అప్పుడు మీ కర్రలంతా సరుకులు ఇప్పిస్తాను. సరే అని ముగ్గురు వెళ్తూ వెళ్తూను వీళ్ళు మిగిలిన వాళ్ళిద్దరు అంటారు కృష్ణుడితోటి, నువ్వు డబ్బులు ఎప్పుడు తెస్తావు అప్పుడు మనం వెళ్ళిపోదాం వెంటనేను, ఈ కర్రల వ్యాపారం మన ఊర్లో ఎవరికీ లేదు, మనం పెట్టుకుందాం అంటారు. మీరు నువ్వు మళ్ళీ లాస్ట్ మినిట్లో ఏమైనా ఏదో ప్లాన్లు వేసి ఎత్తి ఎగ్గొట్టకు డబ్బులు ఇవ్వడం అంటేను, నాదేమీ లేదు, నేను నా మీ అడక్క ముందే మీ డబ్బులు మీకు తెచ్చిస్తానంటాడు ఇతను. సరే అనుకుంటాడు, చూద్దాం అనుకుంటారు, వీళ్ళు మనల్ని వీళ్ళు వెళ్ళిపోతారు, ఇతను మనల్ని ఇతని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇతనికి చూసే సరే రాముడు ఊర్లో, అప్పటికి రాముడు రెండు రోజుల నుంచి ఊర్లో లేడు. రాముడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. రాముడు వస్తాడు, పాప మంచివాడే చూడండి, మళ్ళీ మళ్ళీ తన డబ్బు ఏదో తను కొంత దొంగలాడడం ఏమీ చేయలేదు, రాముడి కోసం వెయిట్ చేస్తున్నాడు. రాముడు ఎప్పుడొస్తే రాముడితో షేర్ చేసేసుకుని ఇద్దరు చెరిసగం తీసుకుని నాది నేను వ్యాపారం చేసుకోవచ్చాను. మర్నాడు రాముడు వచ్చాడు. రాముడు రాగా నేను ఒరే రామ రామ మనం నా డబ్బులు పంచేసుకుందామా, నేను వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నాను అంటే అలాగే తప్పకుండా పంచుకుందాం పద అంటారు. ఇద్దరు కృష్ణుడి ఇంటికి వస్తారు. కృష్ణుడి ఇంటికి వచ్చేలా మూట లేదు, డబ్బులు లేవు, పోయాయి. అయ్యి బాబోయ్ డబ్బులు పోయారే, ఇంత డబ్బులు ఎలాగ నేను అవతల వాళ్ళకి మాట ఇచ్చాను ఎలాగరా అంటూ ఉంటాడు. ఒరే నేనా ఊర్లో లేను రెండు రోజుల నుంచిను, నేను ఊరు వెళ్ళిపోయాను, డబ్బుల మూట నీ దగ్గరే ఉంది, మరి ఏమైందో నువ్వే నువ్వే ఆలోచించి నువ్వే నాకు చెప్పాలి తప్ప నేనేం చేయలేనంటాడు. అంతకుముందే సే రాముడేమో వాళ్ళ అమ్మకి చెప్తారు, అమ్మ అమ్మ కృష్ణుడు ఇలా అంటున్నాడు అమ్మ, ఇలా మూట దొరికింది నాకు ఇష్టం లేదంటే, లేదులే అతనే మాట్లాడు, నువ్వు అలా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే నువ్వు అలా ఫ్రెండ్షిప్ కట్ చేయకూడదు, జాగ్రత్తగా అతనితో ఉండాలి అని చెప్తుంది. సరే అంటాడు ఇతను కూడా.
అయితే తర్వాత ఇవన్నీ జరిగాయి. అయ్యేసరికల్లానేమో అతను అప్పుడు అంటాడు, సరేలే చూడు ఎక్కడుందో ఎక్కడ పెట్టా వెతుకొని రాముడు ఇంటికి వెళ్ళిపోతాడు. మరి ఇతను వెళ్ళి వెతుకుతాడు, ఎక్కడా దొరకవు. ఓ చెట్టు కింద కూర్చొని విచారంగా కూర్చుంటాడు. కూర్చుంటే అప్పుడు రాముడు, అయ్యో ఏమిట్రా కృష్ణ, నీకోసం నేను వెతుకుతున్నాను, నువ్వు ఎక్కడున్నావో తెలీదు, ఇక్కడున్నావో, ఎందుకురా అంత విచారంగా కూర్చున్నావు అంటే, ఏమిటోరా వ్యాపారం చేద్దాం అనుకున్నాను, డబ్బులు దొరికాయి కదా వ్యాపారం చేస్తే పైకి వెళ్తాం అనుకున్నాను, ఇలా అయిపోయింది, నీ వాటా నీకు ఇచ్చి నా వాటాతో నేను వ్యాపారం చేద్దాం, ఇలా అయిపోయిందిరా అంటే అందుకు చాలా బాధగా ఉందిరా అంటాడు. అప్పుడు రాముడు అంటాడు, చూసావా నీకు దొరికిన డబ్బు పోతేనే నువ్వు ఇంత విచారిస్తున్నావు, కష్టపడి సంపాదించుకున్న వాళ్ళ డబ్బు పోతే ఏమవుతుంది, ఎంత విచారం కలుగుతుంది వాళ్ళకి, ఎంత బాధపడుతుంటారు అని చెప్పి అంటాడు. అవునరా నిజమేను, నాకు తెలియలేదు, ఇప్పుడు నాకు డబ్బు పోయిన తర్వాత విలువ తెలిసిందిరా అంటాడు. అనేసరికల్లా సరే అయితేను అయితే నీకు నిజం చెప్తాను, ఆ డబ్బు మూట నేనే తీసాను, నీకు తెలియాలని. అయితే డబ్బు మూట తీసుకుని ఆ డబ్బు ఎవరిది పోయిందో నేను చుట్టుపక్కల అంతా ఎంక్వైరీ చేశాను. ఒక బడిపంతులు గారి డబ్బు మూట అది, అతను ఎద్దుల బండి మీద వెళుతుంటే డబ్బు మూట పడిపోయింది. అతనేమో అతను కూతురు పెళ్లి కోసం పైసా పైసా ఖర్చు పెట్టి రోట్లన్నీ ఇలా మడతలు పెట్టి ఉన్నాయి కదా, ఆ పాత బంగారాన్ని దాచుకున్నాడు, కూతురు పెళ్లి కోసం దాచుకున్నాడు. ఆయన ఇక్కడి నుంచి ఎక్కడి నుంచో ఇలా వెళ్తే ఎద్దుల బండి మీద మూట పడిపోయింది, ఆయన చాలా బెంగ పెట్టుకుని భయపడుతున్నాడు రా అని చెప్పి, అందుకు అతనిది ఆ మూట అతనికి ఇచ్చిద్దాం పదా, మనకి మన ఉద్యోగం వెతుక్కుందాం, నాకు నాకు కూడా పని కావాలి, నీకు పని కావాలి, పని వెతుక్కుందాం పదా. సరే ఇద్దరు మూట పట్టుకొని వెళతారు, బడి పంతులకి ఇస్తారు. బడి పంతుల దగ్గర వెళ్ళి బడి పంతులు గారు పంతులు గారు అంటే, ఎవరినైనా ఎవరు వచ్చారు ఏమిటమ్మంటే, మేము ఫలానా ఫలానా అండి, మాకు మీ డబ్బులు మూట పోయింది కదా, ఇక మాకు ఈ మూట దొరికింది అంటే, అమ్మ చాలా సంతోషం నాయన. ఆ గురువు పంతులు గారు బడి పంతులు గారు సంతోషించి, రండి నాయన నమ్మ నా డబ్బులు ఇచ్చారు, కొంచెం అన్నం తిని వెళ్ళండి అంటే, మేము అన్నం తినమండి, మీ డబ్బులు మీకు ఇచ్చేసి మేము వెళదాం అనుకుంటున్నాము, మాకు పనులు లేవు, మాకు మేము పనులు వెతుక్కుంటున్నాం అంటే, అయ్యో ఇంత మంచి వాళ్ళ, మీలాంటి వాళ్ళు మా స్కూల్లో పంతులు పనులు పని వాళ్ళు కావాలి, మిమ్మల్ని పెట్టుకుంటాము, పెట్టుకున్నాం అనుకోండి మా పిల్లలకి మీరు ఆదర్శవంతులుగా కూడా ఉంటారు, డబ్బు దొరికితే నన్ను వెతుక్కొని వచ్చి ఇచ్చినందుకు నేను నిజంగా మీ నిజాయితీ నాకు బాగా నచ్చింది, మీకు నా స్కూల్లో పనిచేసిన పేరు పేరు వస్తుంది, డబ్బు జీతం జీతము వస్తుంది, మీకు పని దొరికినట్టుంటుంది, అయినా రండి తప్పకుండా అంటే వీళ్ళిద్దరూ సంతోషించి సరే అని గురువుగారితో వెళ్ళి ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యి చక్కగా మంచి పేరు ప్రతిష్టలు చెప్పి సంపాదించుకొని ఎంతో సంతోషంగా ఉంటారు. చూసారా, ఒకళ్ళని ఒకళ్ళు అనుసరిస్తే ఎంత మంచి జరుగుతుందో. మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. ముందు కుక్క పిల్లికి చెడు జరిగింది, రెండు దెబ్బలు తిన్నాయి. వీళ్ళకి మంచి జరిగి ఉద్యోగం వచ్చింది. ఇదండి కథ. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.